అమృత ఆహరం మండల కార్యక్రమం ఈరోజు ఇరవై మూడవ రోజు. ఈరోజు క్యాలీఫ్లవర్ పెరుగు. దానికి కావాల్సిన పదార్థాలు క్యాలీఫ్లవర్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ ముందుగా తరిగి కొంచెం వేడి నీళ్ళలో కడిగి ఉంచుకోవాలి. దానిని బరకగా మిక్సీ పట్టుకోవాలి. క్యాలీఫ్లవర్ బౌల్లో వేసుకోవాలి. పెరుగు ఒక కప్పు, ఒక గ్లాస్ కానీ, రుచికి సరిపడా ఉప్పు, పోపు, పల్లీలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు. గ్రీన్గా కనబడాలంటే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్టీ టేస్టీ పెరుగన్నం రెడీ. క్యాలీఫ్లవర్ పెరుగు పచ్చడి.